అందరికీ నమస్కారం. నేను మీ Kandavalli Solomon Raju, retired police circle inspector, Rajahmundry. నేను నిన్న మొన్న చూశాను పేపర్లో, గత ప్రభుత్వంలో మరి ప్రజాప్రతినిధులు చేసిన దోపిడీలు అని చెప్పి ఇసుక, మద్యం, మట్టి ఇవన్నీ రాసుకొచ్చారు. అవన్నీ రాసుకొచ్చారు. ఓకే, వాళ్ళందరూ తప్పులు చేసేసారు, వాళ్ళు అయిపోయింది. తర్వాత వాళ్ళ మీద మీకు ఏమన్నా ఓపుకుంటే వాళ్ళ మీద విజిలెన్స్ చేతో లేదా సంబంధిత మా అధికారులతోనూ విచారించి వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెడతారో లేకపోతే రెవెన్యూ యాక్ట్ కింద వాళ్ళ దగ్గర డబ్బులు రికవరీ చేస్తారో అది మీ ఇష్టం అది. కానీ మరి ప్రజెంట్ ఏం జరుగుతుంది ఒక్కసారి ఆలోచించండి. మద్యం గురించి ఆలోచిద్దాం ప్రస్తుతం. ఫస్ట్ మద్యం ఈ మద్యం షాపులు ఇంచుమించుగా ఒక చాలా షాపులు ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు సమక్ష వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి ఇవి. సరే, దీని మీద ఈ కంట్రోల్ చేయవలసిన పోలీసులు కానీ లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ ఈ ప్రజాప్రతినిధుల యొక్క సంబంధిత షాపులు కాబట్టి వాళ్ళని ఏమీ అనలేకపోతున్నారు. వాళ్ళు టైం మెయింటైన్ చేయరు, రూల్స్ పాటించరు. లోపల షాపులోనే లిక్కర్ డ్రింకింగ్ అలౌట్ చేస్తున్నారు. అది మరి ఎక్కడో రోడ్డు మీద నిలబడి తాగితే, ఎక్కడో పక్కన రోడ్డు పక్కన నిలబడి ఏ ఆటో డ్రైవరో ఏ స్థలం లేక చిన్న బాటిల్ తీసుకుని తాగితే అతను తీసుకెళ్ళి మన వాళ్ళు పోలీసులు కేసు పెడుతున్నారు. ఓకే, మరి కోట్లాది రూపాయలు బార్లు లైసెన్స్కి కోట్లాది రూపాయలు డిపాజిట్ చేయించి కట్టించుకున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ ప్రజాప్రతినిధులు యొక్క ఈ ఏదైతే లిక్కర్ షాపులు ఉన్నాయో ఆ లిక్కర్ షాపులకి మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వాళ్ళు లోయర్ క్యాడర్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం పేర్కొన్న డ్యూటీల్లో ఒక డ్యూటీ ఏంటంటే అవేర్నెస్ కలిగించాలి, పబ్లిక్లోకి వెళ్ళి అవేర్నెస్ కలిగించాలి. ఒక ఎక్సైజ్ కానిస్టేబుల్ వెళ్ళి అవేర్నెస్ కలిగిస్తే అది వింటారా? ఎవరో అధికారో లేకపోతే ఒక ఉన్నతాధికారో వెళ్ళి పబ్లిక్లో మాట్లాడితే ఉంటారు తప్పించి ఒక ఎక్సైజ్ కానిస్టేబుల్ స్థాయిలో వెళ్ళి మరి బోధ చేస్తే ఎవరంటారు? కాబట్టి ఇది మద్యం విషయంలో ఇది. మరి దీనికి నేను ఉదాహరణగా ఒకటి చెప్తా. మీరు అందరూ వీడియోలో చాలా ఘనంగా చూపిస్తున్నారు కదా, పాస్టర్ ప్రవీణ్ గారు ఏలూరులో లిక్కర్ షాపులో మద్యం కొన్నాడని చెప్పి. మరి ఆ మద్యం కొన్నాడు కరెక్టే. ఆయన మద్యం కొన్నప్పుడు పక్కనే మద్యం సప్లై చేస్తున్నారు, లూజ్ సప్లై చేస్తున్నారు, ఆ లూజ్ తాగుతున్నాడు.
దాన్ని మీరే ప్రశ్నించుకోండి. నేనేం చెప్తా, ప్రభుత్వానికి సంబంధం లేదా? ఇక అది కూడా హైవేకి దగ్గరలో ఉంది మనకి. ఇక చాలా చోట్ల మరి రూల్ ప్రకారం అయితే టెంపుల్స్కి, విద్యా సంస్థలకి, హాస్పిటల్స్కి దగ్గరలో ఉండకూడదు. కానీ వీటికి క్లాజ్ ఏం పెట్టారంటే, టెంపుల్ అంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ప్రకారం దగ్గర రిజిస్టర్ అయి ఉండాలట, స్కూల్ కూడా రిజిస్టర్ అయి ఉండాలంట, దేవాలయాలు కూడా చర్చిలు కానీ అవి కూడా రిజిస్టర్ అయి ఉండాలట, స్కూల్స్ రిజిస్టర్ అయి ఉండాలంట, హాస్పిటల్స్ రిజిస్టర్ అయి ఉండాలట. మరి ఇంకా చట్టంలో ఆ రూల్ ఎందుకు పెట్టుకున్నట్టు మనం ఆలోచించండి సార్, ప్రజాప్రతినిధులు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే నేను ఒక చోట చూశాను, వెనకాలే చర్చ్ ఉంది, పక్కనే ఒక గుడి ఉంది, ఇంకొక పక్కన హాస్పిటల్ ఉంది, దాని పక్కనే ఒక కాలేజ్ ఉంది, జూనియర్ కాలేజీ, హై స్కూల్ ఉన్నాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఆలోచించండి. మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించండి. ఇంకా రెండు, ఇసుక. మరి ఇసుక ఫ్రీ ఇసుక అంటున్నారు. ఎందుకు ఫ్రీ ఇసుక చేయమని ఎవడు అడిగారండి? ప్రభుత్వాన్ని ఎవరన్నా అడిగారా ఫ్రీ ఇసుక ఇవ్వండి అని చెప్పి? ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ ఇసుక ఆక్షన్ పెట్టేవారు, ప్రతి రీచ్ని ఆక్షన్ పెట్టేవారు, దానిలో వచ్చే ఇన్కమ్ ప్రభుత్వ ఖజానాకి వెళ్ళేది. ఇప్పుడు మీరు ఫ్రీ ఇసుక అని చెప్పి మీరు అక్కడ వదిలేస్తున్నారు. దాన్ని ఏం చేస్తున్నారు? మరి నిజంగా ఫ్రీగా వస్తుందా అంటే పడవల్లో నది మధ్యలోకి వెళ్ళి వాళ్ళు తవ్వుకుని వచ్చి పడవల్లో అన్లోడ్ చేసిన తర్వాత అక్కడ ఈ ఏదైతే జేసీబీలు దాంట్లో ఎక్కించడానికి ఇవన్నీ ఫ్రీగా వస్తాయా? అవి రావు కదా. మరి వాటికి డబ్బులు తీసుకుంటున్నారు కదా, ఆ డబ్బులు ఎవరు తీసుకుంటున్నారు? దానికి ఎంత ఛార్జ్ చేస్తున్నారు? మరి ఇవన్నీ లెక్క పెట్టుకోరా. ఇంకొక విషయం, రాజమండ్రి వరకు చూద్దాం. రాజమండ్రిలో ఏటుగట్టు ఉంది, గోదావరి గట్టు ఉంది. ఈ గోదావరి గట్టుని మరి 2005 సంవత్సరం, 2003 సంవత్సరం పుష్కరాలకి దాన్ని కొంచెం స్ట్రెంగ్తన్ చేశారు. అప్పటి టిఎస్ఆర్ ప్రసాద్ గారు, ఆంజనేయులు గారు, టిఎస్ఆర్ ఆంజనేయులు గారు మున్సిపల్ కమిషనర్గా ఉంటూ ఆయన పుష్కర స్పెషల్ ఆఫీసర్గా కూడా ఉన్నారు. ఆయన ఈ రోడ్డును ఉపయోగించుకోవాలని చాలా కష్టపడి దాన్ని చాలా బాగు చేయించి ఎక్కడో ఆ గతుకులు గతుకులుగా గండిపడే స్థాయిలో నుంచి దాన్ని స్ట్రెంగ్తన్ చేశారు ఆయన.
మరి ఇప్పుడు అటువంటి గోదావరి గట్టు రోడ్డు మీద 10 టైర్స్ సంబంధించిన టిప్పర్లు, అంటే ఇంచుమించుగా 10 టన్స్ 20 లేకపోతే 15 టన్స్ లేకపోతే 20 టన్స్ మోస్తాయో నాకు తెలియదు. ఆ టిప్పర్లు హెవీ వెయిట్ ఉన్న టిప్పర్లు ఆ గట్టు మీద వెళ్తున్నాయి. మరి రేపన్న రోజున ఇది లూజ్ అయిపోయి రాబోయే పుష్కరాలు, ఇంకా 2 సంవత్సరాల్లో పుష్కరాలు వస్తుంది. ఒకవేళ గట్టిగా వరద వచ్చిందనుకో, ఈ బరువుకి ఈ ఏదైతే గట్టు రోడ్డు ఉందో ఆ గోదావరి గట్టు రోడ్డు, ఆ సాయిల్ లూజ్ అయిపోయి ఎక్కడైనా గండి పడితే దానికి ఎవరు బాధ్యులు? ఇంతవరకు చిన్న చిన్న లారీలు వెళ్ళి, చిన్న టిప్పర్స్ వెళ్ళి, లారీ బెంజ్ మామూలు లారీలు, టాటా లారీలు అలాంటివి వెళ్ళి తప్పులేదు అది, ఎందుకంటే దాంట్లో తక్కువ లోడ్ పడుతుంది, అది పెద్ద ప్రాబ్లం లేదు. ఇప్పుడు 10 టైర్స్ టిప్పర్స్, బెంజ్ టిప్పర్స్, మరి అది ఎంత బరువు, ఇంచుమించుగా 10 టన్స్, 15 టన్స్, 20 టన్స్ మోసుకెళ్తున్నాయి. మరి ఆలోచించండి, మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిందా ఆ గోదావరి గట్టు రోడ్డు? గాయత్రి రేవు కానీ లేకపోతే అంతకుముందు రేవులు కానీ అది ఎవరికి సంబంధించింది? ఇరిగేషన్ డిపార్ట్మెంట్గా, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్గా, లేకపోతే మైన్స్ డిపార్ట్మెంట్గా, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్గా, లేకపోతే ఇంకా ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది అది? R&Bయా? కాబట్టి అక్కడ అప్రోచ్ రోడ్డు ఉంటుంది. ఆ అప్రోచ్ రోడ్డు ఎప్పుడు గతుకులు గతుకులుగానే ఉంటుంది. అక్కడ టర్నింగ్ దగ్గర గోతులు పడి కొత్త రోడ్డు వేశారు, ఆ కొత్త రోడ్డుని గోతులు పెట్టేశారు. దాని మీద ఈ టిప్పర్లు మీద ఇసుక పట్టుకెళ్ళేటప్పుడు ఆ ఇసుక మీద కవర్ చేయరు. ఆ కవర్ చేయకపోవడం వల్ల ఆ ఇసుక అంతా రోడ్డు మీదకి వచ్చేసి కొంతమంది స్కిడ్ అయిపోయి పడిపోతున్నారు, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అది ఎవరు గమనించట్లే, చిన్న చిన్న దెబ్బలు తగులుతున్నాయి కాబట్టి వెళ్ళిపోతున్నారు ఎవరి కాళ్ళు. మరి ప్రజల కోసం పెట్టినాయి కదండి ఇవన్నీ. మరి ఆలోచించండి, అది ఎంత పొల్యూషన్ అవుతుందో. అవి కట్టకపోవడం వల్ల ఆ ఇసుక వెనక వెళ్ళే, ఆ లారీ వెనక వెళ్ళే ఆ వాహనదారులకి కళ్ళల్లో పడిపోయి లేకపోతే ముక్కుల్లోకి వెళ్ళిపోయి ఎంత ప్రాబ్లం అవుతుందో మీరు ఆలోచించండి. కొంచెం మీరు అలౌ చేయండి, కాదని అంటలే. కాకపోతే ఆ పెద్ద టిప్పర్లు, 10 టైర్స్ టిప్పర్లు మానేసి టాటా లారీలు ఉన్నాయి కదా, అలాంటివి ఎలౌ చేసుకోండి, తప్పులేదు అది. దీన్ని మరి వ్యాపారస్తులు, బయట నుంచి వచ్చిన వ్యాపారస్తులు ఇక్కడ మరి జెండా పాతేసి వాళ్ళు 10 టైర్స్ టిప్పర్స్ ఇవన్నీ వేసుకుని ఇమ్మీడియట్లీ మరి ఈ ఇసుక అంతా ఎక్కడికి వెళ్తుందో ఎవరికి అర్థం కావట్లే. ఊళ్ళో ఇంత కన్స్ట్రక్షన్స్ ఎక్కడా జరగట్లే. మరి కొన్ని చోట్లయితే డ్రెడ్జింగ్ కూడా చేసేస్తున్నారు.
డ్రెడ్జింగ్ అంటే నాకు జ్ఞాపకం వచ్చింది. మరి గోదావరిలో మరి ఈ చెత్తని అంత తీసేయడానికి మరి డ్రెడ్జింగ్ చేయడానికి గత ప్రభుత్వం, గత తెలుగుదేశం ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అది 160 రూపీస్కి ఎంతకో చేసింది. తర్వాత గత ప్రభుత్వం కూడా ఎప్పుడో 5 ఇయర్స్కి ఎప్పుడో చేశారు. కానీ ఆ వర్క్ జరిగింది అనేది మాత్రం ఎవరికి తెలియదు. కాబట్టి ఆ గోదావరిని క్లీన్ చేయడానికి, లోపల ఇసుక మేటలు తీయడానికి, ఆ డ్రెడ్జింగ్ కోసం, ఎందుకంటే ఇసుక మనకి పుష్కరాలు వస్తున్నాయి. పుష్కరాలు వచ్చినప్పుడు ఘాట్స్ నీట్గా ఉండాలి. ఘాట్స్ దగ్గర మట్టి పేరుకుపోతే స్నానం చేయడానికి ఏం అవకాశం ఉండదు, వాటర్ లేక ఎండిపోయినట్టుగా కనబడుద్ది. కాబట్టి ఉన్నతాధికారులు దీని మీద దృష్టి పెట్టి ఈ 10 టైర్ స్టెప్పర్స్ని మరి ప్రివెంట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. లేదా నువ్వెవడరా, నువ్వేమన్నా టెక్నికల్లా ఏంటని నన్ను అన్నారనుకోండి, అది మీ ఇష్టం. ప్రజలకు రేపు పొద్దున ఏదైనా జరిగితే ఏముందిలే, మాదేం తప్పు కాదు, గతం ఎప్పటి నుంచో జరుగుతుంది ఇది, గతం వాళ్ళు ఏదో చేశారు కాబట్టి వాళ్ళు చేసిన నేరం అని చెప్పేసి వాళ్ళ మీద తోసేస్తారు, లేకపోతే ప్రజెంట్ మీరు బాధ్యత వహించుకుంటారో అది మీ ఇష్టం. Thank you.